హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసేసి Saturday Vlog అనమాట. మధ్యలో ఒకటి షాపింగ్ హాల్ పెట్టడం వల్ల ఇంకా Saturday Vlog అనేది లేట్ అయిపోయింది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like and comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. సో ఇంకా సాటర్డే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో నేనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతము కంప్లీట్ చేసేసానండి. మళ్ళీ ఈ మంత్ నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాక కొంచెం నిమ్మలం ఉంటాం కాబట్టి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి పెండింగ్ పెట్టాను. మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోస్కి వ్యూ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సో ఇంకా సాటర్డే ఇంకా మెనూ వచ్చేసి ఆ రోజు మసాలా కిచిడి చేశాను అనమాట. సో కొద్ది కొద్దిగా ఉండే అన్ని వెజిటేబుల్స్ ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఎలాగో మార్కెట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి మసాలా కిచిడి లాగా ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్లలో ఉన్నాయి, బట్ ఈ రోజు కూడా వ్లాగ్లో నేను లాంగ్ వీడియో చూపిస్తాను మసాలా కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో. చాలా బాగుంటుందండి. ఇది జర్నీ రెసిపీ అని చెప్పుకోవచ్చు, లేదా నైట్ పూట లేజీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ ఉండి అన్నం కూర సపరేట్ సపరేట్గా చేయబుద్ధి కానప్పుడు ఇలా ఈ విధంగా చక్కగా వెజిటేబుల్స్తోని పప్పు అన్నం రైస్తోని కిచిడి చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఆ రోజు మెనూలో బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి విత్ మ్యాంగో రసం కూడా చేశాను అన్నమాట. సో దాన్ని షార్ట్స్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో మా చిట్టి తల్లికి అయితే అసలు తనకి ఉప్మా తినబుద్ధి అయితే లేదంట. సో ఇడ్లీ దోశ రోజు ఇంకా రోజు చేయలేం కదా, వారం మొత్తంలో ఆ రెండే మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్గా చేయలేం కదా. అసలు నేను ఒక్క బ్రేక్ఫాస్ట్ రిపీట్ మళ్ళీ నెక్స్ట్ వీకే రిపీట్ చేస్తాను. ఆ వీక్లో అట్లీస్ట్ ట్వైస్ అన్న ఖచ్చితంగా ఉప్మా అనేది ఉంటుంది కదా. సో అది కూడా వద్దంట తనకి. సో తనకి ఇంకా మ్యాంగో రసము విత్ పూరి కావాలని లాస్ట్ వీక్ నుంచి అడుగుతుంది. ఇంకా తనకిష్టమైన చేయడమే నా ధర్మం కదా అని చెప్పేసి ఇంకా నేను ఫ్రైడే నైటే చపాతీ పిండి అనేది తడిపి పెట్టేసుకున్నాను. అండ్ పూరి పిండి అలాగే మ్యాంగోస్ కట్ చేసి పెట్టాను. అన్నీ ఎర్లీ మార్నింగ్ సాటర్డే చేయాలి, ఎందుకంటే ఎయిట్ వరకు మా హస్బెండ్ వెళ్ళిపోతారు. సో ఆయన ఆయన వెళ్ళిపోయే లోపల నాకు బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, లంచ్ అయిపోవాలి. కాబట్టి కొన్ని నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అఫ్కోర్స్ పిండి ఆ తడిపి పెట్టొద్దు తెలుసు నాకు కూడా, బట్ సమ్టైమ్స్ తప్పదు, ఇంకేం చేస్తాం, మూవ్ ఆన్ కావాల్సిందే. ఇంకా నేను ఫస్ట్ లేవడం లేవడమే కిచెన్లోకి వెళ్ళిపోతాను. సో అట్లా పాలు బియ్యం అవన్నీ కడుక్కున్న తర్వాత బ్రష్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఇంకా మధ్యలో అయితే కొంచెం జీరా వాటర్ కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మసాలా కిచిడి ప్రిపరేషన్ అనేది చూపిస్తున్నాను. సో ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే కందిపప్పు బయట ఉడకడం కష్టం కదా అని చెప్పేసి ప్రెషర్ కుక్కర్లో వేస్తాను. కొంతమంది కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, ఎర్రపప్పు వేసుకోవచ్చు, లేదా అన్ని రకాల పప్పులు వేసుకున్న బాగానే ఉంటుంది. సో నేనైతే ఓన్లీ కందిపప్పు ఒక్కటే వేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని జీలకర్ర, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్స్ నా దగ్గర అయితే ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ వేసేసాను. దాంతోపాటుగా కొత్తిమీర, కరివేపాకు అనమాట, క్యాప్సికమ్, క్యారెట్, ఆలు, టమాటా, ఆనియన్స్ ఇవి వేసాను. పచ్చి బఠానీ, బీన్స్ అవన్నీ ఉన్నా అవన్నీ వేసుకోవచ్చు. ఈవెన్ బ్రింజాల్, వంకాయ ఉన్నా వేసుకోవచ్చు, మిల్ మేకర్ ఉన్నా వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. సో ఇంకా అవి కొద్దిగా ఫ్రై అయ్యే లోపల నేను ఇంకా జీరా వాటర్ తాగేస్తున్నాను అనమాట. కొంచెం కొలెస్ట్రాల్ తగ్గడానికి జీరా వాటర్ బాగా పనిచేస్తుందని విని ఇంకా జీరా వాటర్ విత్ హనీ తీసుకుంటున్నాను. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయినాక వెజిటేబుల్స్ ఇందులోకి అల్లం వెల్లిపాయ ముద్ద వేసుకోవాలి. అలాగే పసుపు, తర్వాత కారం వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడే మనం ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి, రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మసాలా కిచిడి అంటున్నాం కాబట్టి ఆ మసాలాలు స్పైసెస్ మీకు నచ్చినట్లయితే లవంగా, షాజీరా, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా యాలకులు అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ మనం తింటూ తగులుది అది మసాలా కిచిడి లాగా కాకుండా బగారా రైస్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను అవి స్కిప్ చేసేసాను. అందుకే గరం మసాలా వేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని మంచిగా కొంచెం ఆ అరోమా, ఆ సన్ని ఆ ఫ్లేవర్స్, స్పైసెస్ అన్ని ఆ ఫ్లేవర్ అంతా అరోమా బయటకు వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి మంచిగా. సో మనం వేసిన మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా స్పైసెస్తో మంచిగా ఫ్రై అయినాక నేను ఇందులోకి రైస్ అలాగే నానబెట్టి ఉంచుకున్న కందిపప్పు ఒకటి పావు రేషో అండి. ఒక కప్పు రైస్ అయితే పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. మీ దగ్గర కందిపప్పు ఇష్టం లేదు అంటే మిగతా పప్పులు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత సో ఇందులోకి ఒక గ్లాస్ గ్లాస్ పావు వాటర్ వేసుకున్నాను అంతే, ఎందుకంటే మళ్ళీ మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. సో ఇది మంచిగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది. సో అంతే, గ్లాసు గ్లాసు పావుకి గ్లాసు పావు వాటర్ పోసాను అంతే. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి ఈ టైంలోనే మీకు ఒకవేళ ఉప్పు టేస్ట్ సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఫైనల్లీ ఇందులో కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకోవాలి. సో అవన్నీ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో ఇవంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని నేనైతే ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే కందిపప్పు ఉడకాలి కాబట్టి అది పెట్ ఎనిమిది విజిల్స్ పెట్టుకున్నాను. జనరల్గా కందిపప్పులా కాకుండా పెసరపప్పు లేదా శనగపప్పు, ఎర్రపప్పు అలాంటివి వేసుకుంటే ఒక మూడు విజిల్స్ సరిపోతాయి. అన్నం మేము మెత్తగానే తింటాం, డైలీ కూడా మేము మెత్తగానే తింటాము కాబట్టి అది మెత్తగా అయినా కూడా నాకు ప్రాబ్లం ఏం లేదు. సో తర్వాత మెత్తగా ఉడికించేసుకుంటే అంతేనండి, అయిపోతుంది మసాలా కిచడీ రెడీ. సూపర్ యమ్మీగా ఉంటుంది. వేడి వేడిగా పెరుగుతో మంచిగా తింటే చాలా బాగుంటుంది. లేదా మామిడికాయ పచ్చడి అలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో అండ్ ఫైనల్లీ ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. పూరి పూరి అంటారు ఇంట్లో వాళ్ళు, కానీ పూరి చేయాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో అది మనకు తెలియంది కాదు. పూరి పిండి తడపాలి, ఉండలు చేయాలి, ఒత్తాలి, ఫ్రై చేయాలి, డీప్ ఫ్రై చేయాలి. అందులోనూ deep fry items, oil items ఎంత తక్కువ చేద్దామన్నా అవేమో మా వైపు రా రా అన్నట్టు మనం వాటి వైపు అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటే ఎంత అవి తినొద్దన్నా అవే ఎక్కువ తింటూ ఉంటాము.
ఇంకా పూరీ చేసేసాను. అలాగే మ్యాంగో రసం చేసేసాను. మా హస్బెండ్‌కి అయితే బ్రేక్‌ఫాస్ట్ పెట్టిచ్చేసాను. ఆయన తినేసారనమాట. ఏదైనా మనల్ని ఇష్టపడే వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు ఏదైనా అడిగితే కంపల్సరీ వాళ్ళ కోసం చేయాలి అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళే మనల్ని వజ్రాలు, మకుటాలు తెమ్మని అడగరు. చిన్న చిన్న కోరికలు ఉంటాయి పిల్లలవి. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యా స్టార్ట్ అయ్యాయంటే వాళ్ళు ఎంత తృప్తిగా తి తినలేరు. అంత స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి టైం అవుతుందని చెప్పి దబా దబా తిని ఇంకా ఉరుకులు పరుగులతో లైఫ్ పరిగెత్తుతూ ఉండాలి. కాబట్టి మీన్ వైల్ టైంలో ఇంకా కరెక్ట్‌గా టెన్ డేస్ ఉన్నాయి హాలిడేస్ అంతే. సో టెన్ డేస్ కూడా లేదు, ఇంకా వన్ వీకే లెక్కేసుకోవాలి. సాటర్డే నెక్స్ట్ సాటర్డే సండే తీసేసిన తర్వాత. సో కాబట్టి ఇంకా ఇంకా ఈ టైంలోనే ఇంకా పిల్లలకి ఏదైనా ఇష్టం ఉంటే చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకంటే మనకి ఎక్కువ అయితే ఏముండదు కదా. సో అందుకని ఇది చేశాను అనమాట. అలాగే మా వారికి లంచ్ బాక్స్ కట్టించేస్తాను వెళ్ళిపోయారనమాట. సో తర్వాత మేము నిమ్మలంగా నేను నా కూతురు నిమ్మలంగా కూర్చొని తినేసాము. సో హ్యాపీ అంటే తను హ్యాపీ అని చెప్పి తన మొహంలో స్మైల్ వచ్చి మా అమ్మ మమ్మీ దగ్గరికి వచ్చి సో మమ్మీ thank you అని చెప్తారు చూడండి, స్వీట్ స్వీట్గా చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. సో మా హస్బెండ్ వెళ్ళగానే నాకు తెగ ఆకలేస్తుంది. తను మా నా కూతురు వచ్చేసి హాలిడేస్ అని చెప్పి నైన్ నైన్ థర్టీ టెన్ వరకు వండుకుంటుంది అనమాట. సరే తను డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి నేను కూడా తనని లేపట్లేదు. ఈ మీల్ వాళ్ళ టైంలో ఇంట్లో పనులన్నీ చేసుకున్నా అంటే కొంచెం ఎనర్జీ కావాలని చెప్పేసి ఇంకా తను చేశాక వేడివేడిగా చేద్దాం మళ్ళీ పూరీలు అని చెప్పి ఇంకా మా హస్బెండ్ మందమే చేసి పని పంపించేశాను. సో రెండు పూరీలు మిగిలితే చాయ్లో అద్దుకొని తిని నేనైతే తినేసాను. కొంచెం మనం వర్క్ చేయాలంటే మనకు ఎనర్జీ రావాలి, ఎనర్జీ రావాలంటే కొద్దిగా తినాలి. సో ఏదేమైనా ఇదివరకట్లాగా ఎందుకు అసలు స్టామినా ఉండట్లేదు. ఇదివరకు ఫాస్టింగ్లు అయితే ఎంత కఠినంగా చేసేదంటే ఈవెన్ మండే నేను ఫాస్టింగ్ ఏమి ఉండను, నాన్ వెజ్ తినను అంతే. సో దీపం పెట్టకుండా ముందు వరకు ఏం తినకపోయేదాన్ని. కానీ ఇప్పుడు అంత స్టామినా సరిపోవట్లేదు, ఎందుకో తెలియదు. థర్టీ ప్లస్కి ఇలా ఉంటే ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్కి వచ్చేసరికి అట్లీస్ట్ మన మమ్మీ వాళ్ళ అత్తమ్మలు అన్న ఇప్పటికి ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు, కానీ మనం ఆ టైం వరకు ఉంటామో ఉండమో అనిపిస్తూ ఉంది. సో ఎంతమందికి పూరి విత్ చాయ్ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా ఈరోజు ఇంకా అలా చాయ్ తీసేసుకొని ఇంకా ఇల్లు క్లీన్ చేసే పనిలో ఉన్నాను. ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఒక టాపిక్ అయితే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేస్తాను. <laughs> సో ఇంపార్టెంట్ టాపిక్ అంటే సో జనరల్గా మనము జనరల్గా హౌస్ వైఫ్ వ్లాగ్స్ చేస్తే అక్కడ ట్రైపాడ్కి ఫోన్ పెట్టి మంచిగా వస్తుందా లేదా అని చెక్ చేసుకొని చేసి దాన్ని ఎడిట్ చేసుకొని ఇట్లా చెప్తూ ఉంటాం కదా, వాయిస్ ఓవర్ చెప్తూ ఉంటాం కదా. సో మనకి ఇంత ఇబ్బంది అవుతే ఫుడ్ బ్లాగర్స్ ఉంటారు కదండి. ఇప్పుడు నేను జనరల్గా ఫుడ్ బ్లాగర్స్లో ఫాలో అయ్యే వాళ్ళైతే శ్రావణి కిచెన్ మేడం, అలాగే అమ్మ చేతి వంట గారు ఆ మేడం, తర్వాత విస్మై ఫుడ్ సా సార్, నేను మేడం సార్ అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇవ్వచ్చు మనం. వాళ్ళని చూసి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు, చిన్న పిల్లలు కూడా వాళ్ళ ఛానల్లో వాళ్ళ వ్లాగ్స్ చూసి, వాళ్ళ ఫుడ్ వ్లాగ్స్ చూసి వంట నేర్చుకొని మరీ చేస్తున్నారు. అంత గొప్ప వాళ్ళనే చెప్పాలి వాళ్ళు. సో వాళ్ళకి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాను. సో అదంతా ఒక పక్కకు పెడితే, సో వాళ్ళకి ఎంత పని ఉంటుంది చెప్పండి. సో వంట చేసి మనకు చూపించేది ఒక ఐదు నుంచి పది నిమిషాలు మ్యాక్సిమం రెసిపీ అనుకోండి. దాని బిహైండ్ వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుందో ఊహించుకుంటేనే భయమేస్తుంది. జనరల్గా మనం ఇంట్లో చిన్న చిన్న వ్లాగ్స్ చేస్తేనే ఎవరైనా అడ్డం వచ్చినా తిడతాము, లేకపోతే మధ్యలో ఎవరైనా కాల్ చేసినా కష్టించుకొని ఫోన్ కట్ చేస్తాము, లేకపోతే ఏదైనా సరిగా అది షేక్ అవుతుంటే ఇలా వస్తుంది అని అనుకుంటాము. అట్లాంటిది వాళ్ళు బిహ అసలు ఆ ఫుడ్ వీడియో తీసుకొని ఆ తర్వాత రెసిపీ వాళ్ళు తింటారు, అది పక్కన పెడితే ఆ రెసిపీ చేయడానికి ఎన్ని గిన్నెలు పడతాయి అంటే సగటు హౌస్ వైఫ్గా, సగటు మధ్యతరగతి ఒక అమ్మాయిగా చెప్తున్నాను, బా బిహైండ్ ఎంత పని ఉంటుంది కదండి వాళ్ళకి. మళ్ళీ ఆ counter top, kitchen counter top అంతా క్లీన్ చేసుకోవాలా, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసేయాలా, ఎంత వర్క్ ఉంటుంది. అదొక్కటే వాళ్ళకు ఉండదు కదా, ఎంత ఇంట్లో పని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ పిల్లల పనులు చూసుకోవాలి, వాళ్ళ హస్బెండ్ పని చూసుకోవాలి, ఇంట్లో అత్తమామలు ఉంటే వాళ్ళని చూసుకోవాలి. సో ఇంకా మన ఖాళీ టైం దొరికినప్పుడు ఏం చేస్తాము, మన ఫ్రెండ్స్తో సిబ్లింగ్స్తో మాట్లాడుతూ ఉంటాం. కానీ వాళ్ళు అలా ఉండరు. సో రేపటి ఇంకేం పెట్టాలి, ఫుడ్ బ్లాగ్, ఫుడ్ వీడియో ఏం చేయాలి, కొత్త రెసిపీ ఆల్రెడీ పెట్టినవి మళ్ళీ కొన్ని మార్చి, టెక్నిక్స్ మార్చి, కొన్ని ఇంగ్రీడియంట్స్ మార్చి చేస్తూ ఉంటారు. ఎంత వర్క్ ఉంటుంది కదా. సరే విస్మై ఫుడ్ వాళ్ళకి బిహైండ్ చాలామంది టీం ఉంటుంది వాళ్ళకి. బట్ ఈ వేరే వేరే చెప్తున్నాను, వేరే ఫుడ్ వీడియో వ్లాగర్స్కి. సో వాళ్ళకి మన శ్రావణి కిచెన్ అయినా, అమ్మ చేతి వంట, మన షెఫ్, నేను కొంతమంది చూస్తాను. తర్వాత ఇంకా చాలామంది చూస్తాను, కొంచెం సడన్గా పేరు గుర్తు రావట్లేదు. మనకి ఏదైనా రెసిపీ కావాలంటే యూట్యూబ్లో కొట్టగానే చాలా రెసిపీస్, చాలా ఛానల్స్ వస్తాయి కదా. వాళ్ళందరూ హోమ్ హోమ్ మేకర్సే, అంటే ఇంట్లో ఉండి చేసిన చేసేవాళ్ళే. సో బిహైండ్ వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుంది. ఆ రెసిపీ అయిపోగానే ఆ లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ఆ కర్రీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని డబ్బాలన్నీ ఎక్కడ పడితే అక్కడ పెడతాము, ఆ తర్వాత సెట్ చేసుకోవచ్చులే అనుకుంటాము. కానీ అవన్నీ పనులు చేసేసరికి వాళ్ళకి ఎంత టైర్డ్ అయిపోతారు కదా. సో ఎందుకో నాకు ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో ఒక చిన్న రెసిపీ చేస్తానే ఒక ఒక చేతిలో ఫోన్ పట్టుకొని, ఒకవేళ ట్రైపాడ్కి సెట్ కాకపోతే చేయితోని వీడియో షూట్ చేసుకొని, సెట్కి మంచిగా రాకపోతే అరే మంచిగా రాలేదని చెప్పేసి తీసేద్దాం, మళ్ళీ నెక్స్ట్ టైం పెడదాంలే, మళ్ళీ నెక్స్ట్ టైం ఈ రెసిపీ చేసినప్పుడు షేర్ చేద్దాంలే అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందులో ఏదైనా క్లిప్ మిస్ అయినా వీడియో క్లిప్పు అది మళ్ళీ నాకు మంచిగా అనిపించక అది తీసేసి మళ్ళీ నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు పెడుతూ ఉంటాను అనమాట. అలాంటిది వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుంది కదా.
ఆ తర్వాత మళ్ళీ ఆ ఫుడ్ వీడియోకి వాళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిటింగ్ చేసి, వాళ్ళ ఎడిటింగ్ కూడా చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగుంటుంది అంటే నీట్గా ఉంటుంది. సో ఏదైనా ఫుడ్ బ్లాగర్స్ గ్రేట్ అబ్బా, నేనైతే వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తాను. సో అంటే జనరల్గా కొంతమందికి జర్నీ చేసే వాళ్ళది చూపించే వాళ్ళది అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఇలాంటి హౌస్ వైఫ్ వ్లాగ్స్ ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఆ క్రాఫ్ట్స్ వ్లాగ్స్ ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఇంకా హోమ్ వర్క్స్ సంబంధించినవి వాళ్ళకి ఇష్టపడుతూ ఉంటారు. సో నాకైతే ఫుడ్ బ్లాగ్స్ ఎందుకు ఇష్టం అంటే ఫుడ్ని నేను ఇష్టపడతాను కాబట్టి. సో వాళ్ళకి చాలా వర్క్ ఉంటుంది కదా. సో అది ఈరోజు టాపిక్. సో ఫైనల్లీ ఇల్లు ఊడ్చి తూడ్చి బయట తుడిచేసుకొని ముగ్గులు వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకొని దీపారాధన చేసేసుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో నేను యూజ్ చేసేది డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ అండ్ డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన sunscreen and kajal powder tikli. So ఇవే యూజ్ చేస్తాను. సో ఆఫ్టర్ that దీపం అయితే పెట్టేసుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. సో శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేసినా చేయకపోయినా, ఏడు శనివార వ్రతం లాగా పిండి ప్రమిదలతో దీపారాధన చేసినా చేయకపోయినా, నార్మల్ పిండి నార్మల్ దీపారాధన చేసినా కూడా నేను ఒక్కసారైనా సరే గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు కంపల్సరీగా సాటర్డే సాటర్డే చదువుకుంటానండి. అలా చదువుకోవడం వల్ల చాలా తృప్తి అనిపిస్తుంది. మ్యాక్సిమం పూజ చేశాక చదువుకుంటాను. ఒకవేళ సెట్ అవ్వట్లేదు అని అంటే నైట్ పండుకునే లోపల ఎప్పుడైనా సరే చదువుకొని పండుకుంటాను అనమాట. సో ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇంకా ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసేస్తున్నాను అనమాట. ఇంకా సాటర్డే అసలు ఎంత టైం వేస్ట్ అయిందంటే నాకు చెప్ నేను లాస్ట్ వీక్ వ్లాగ్స్లో చెప్పాను. సో మా ఇంట్లో ఎందుకో అన్నీ ఖరాబ్ అయిపోయాయి అని చెప్పేసి టీవీ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను, వాషింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను, ట్యూబ్లైట్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను. సో అందులో భాగంగా టీవీ మెకానిక్ వచ్చి చూస్తున్నారండి. సో మాది వచ్చేసి Samsung forty three inches T V అనమాట. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాం మేము. సో టీవీ మంచిగానే ఉండి కొత్తగా టీవీ తీసుకున్న కొత్తలో పిక్చర్ ట్యూబ్ పోయింది, కరెంట్ సప్లై సరిగా లేక. ఆఫ్టర్ that మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఏమైందో ఏమో తెలియదు, లోపల బల్బులు ఉంటాయంట ఎనిమిది బల్బులు. ఆ ఎనిమిది బల్బులు కొంచెం లైట్ పోవడం వల్ల డిమ్ అయిపోయి మాట అయితే వస్తుంది కానీ డిమ్ అయిపోయింది. సో మెకానిక్ వచ్చి two one last week Friday or Sat Friday అనుకుంటా, థర్స్డేనో ఫ్రైడేనో వచ్చి చూసిండు. చూసి సెవెన్ థౌసండ్ చేంజ్ అవుతుందని చెప్పాడు. సరేలే చేయించుకుందాం, టీవీ లేకపోతే తప్పదు కదా, మన్ ఒక మనిషికి మనిషి ఎంత ముఖ్యమో ఒక మనిషికి టీవీ కూడా అంతే ముఖ్యమైపోయింది నవ్వే డేస్లో. ఎంత ఫోన్లు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి వీకెండ్లోనో ఏదన్నా ఈవినింగ్ టైంలో ఒక్క సీరియల్ లేదా సినిమానో చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. సో సో అందుకని చెప్పేసి మళ్ళీ సరే ఏం చేస్తాం మరి ఖర్చుల ఖర్చు అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత ఆపరేషన్ సక్సెస్ బట్ ప్రాణం మిగలలేదు అన్నట్టుగా ఏమైందంటే, సో మొత్తం ఆయన మెకానిక్ చేసిండు, అవన్నీ ఇప్పిండు, ఏమేమో చేసిండు, అంతా వీడియో తీసుకున్నాను నేను కూడా. సో ఏమో చేసిండు, మంచిగా టీవీ వచ్చింది అమ్మయ్య అనుకున్నాము. లాస్ట్కి బిల్లు రాసే టైంకి ఎలా మాట మార్చిరంటే మెకానిక్, సో సెవెన్ థౌజండ్ కాస్త ఆ బిల్లు ట్వెల్వ్ థౌ ట్వెల్వ్ థౌజండ్ అయింది, పన్నెండు వేలు అయింది. ఎప్పుడైనా పన్నెండు వేలు పెట్టి మెకానిక్ చేయించుకుంటారా అండి? అంత కోటీశ్వరులా మనం ఏమైనా లక్షాధికారులమా? పన్నెండు వేలు పెట్టడం కంటే దానికో ఇంకో ఎనిమిదో ఐదో అట్లా వేసుకుంటే నాకు కనీసం వేరే కంపెనీ నార్మల్ కంపెనీ టీవీ అయినా వస్తుంది బయట. ఎందుకు నేను వాళ్ళకి పన్నెండు వేలు కట్టాలి అని చెప్పేసి ఇంకా మా వారితో డిస్కస్ చేయంగా ఏదైతే పార్ట్స్ తీసిండో ఆ పార్ట్స్ యాజ్ టీజ్గా అట్లనే పెట్టి ఆయన బలబలాన్ని తీసుకొని బొమ్మని చెప్పి అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా అలా చెప్తే మళ్ళీ యాజ్ టీజ్గా తీసినవి తీసినట్టు ప్లేస్లో పెట్టి ఆయన ఆయన ఏదైతే పెట్టిండో అవి తీసుకొని వెళ్ళిపోయాడు. ఫైనల్లీ అలా ఉంటూనే మోసాలు. అప్పుడు ఎందుకు సెవెన్ థౌసండ్ చెప్పాలి, ఇప్పుడు ఎందుకు ట్వెల్వ్ థౌసండ్ చెప్పాలో అస్సలు అర్థం కాలేదు. సో కంపెనీ అతన్ని కూడా మనము అంత బిలీవ్ చేయకపోతే బయట వాళ్ళని ఇంకా నార్మల్ పీపుల్ ఎలా బిలీవ్ చేస్తాము? సో ఇంట్లో ఒక్కరే ఉన్నారని అట్లా చేస్తారా, లేకపోతే కావాలని చేస్తారా అర్థం కాదు. లేదా పెట్టినాక చచ్చినట్టు తీసుకుంటారు డబ్బులు కట్టని చేస్తారా అర్థం కాదు. సో అలా నాకు త్రీ అవర్స్ టైం వేస్ట్ అయిపోయిందండి ఆ మెకానిక్ వచ్చి ఆయనతో కూర్చొని. సో చెప్పలేం, కీడించి మేలించమంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయనతో కూర్చోవాల్సిందే మనం. అలా అయిపోయింది. తర్వాత ఈవినింగ్ మళ్ళీ వేరే మెకానిక్ వచ్చి త్రీ థౌజండ్ చేంజ్లోనే చేశారు. బట్ క్లారిటీ ప్రింట్ అయితే రావట్లేదు పిక్చరు, బట్ టీవీ అయితే నడుస్తుంది. ఒక పని అయిపోయిందిరా నాయన అనుకునే లోపల వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది. అది సండే వ్లాగ్లో చెప్తాను. ఇంకా నేను కాఫీ తాగేసి చాలా తలకి హెడ్ఏక్ హెడ్ హెడేక్ అలాగే ఫస్ట్రేషన్ ఆ మెకానిక్ మీద, టీవీ మీద, అసలు వర్క్ మీద. ఎందుకంటే నాకు అలా ఆయనతో పాటు కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చేసింది, టైం వేస్ట్ అయిపోయింది. సాటర్డే చాలా పనులు ఉంటాయి, నేను మార్కెట్కి వెళ్ళాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, చపాతీలు చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇంత వర్క్ పెట్టుకొని ఆయనతో నేను పాటు కూర్చోలేను కదా. సో అలా టైం వేస్ట్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళొచ్చి ఇంకా చపాతీలు చేసి సేమియా చేసి తిని పండుకున్నాం అనమాట. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఇంకా నేను అవన్నీ షార్ట్లలో చెప్తాను. సో అదనమాట, అట్లున్నారు బయట సొసైటీ. ఏదోనండి ఈ మంత్ అయితే మాకు మస్తు ఖర్చులు ఎక్కువైపోయాయి. సో ఇది Saturday Vlog అనమాట. Saturday Vlog అయితే ఎండ్ చేస్తున్నాను. Saturday Vlog మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంతకీ మీ ఫేవరెట్ ఫుడ్ బ్లాగర్ ఎవరో కామెంట్ చేయండి. మరొక వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye, నమస్తే.